Bigg Boss మరో సరికొత్త ఛాలెంజ్తో వచ్చేసారు. ఈ టాస్క్లో నాబిల్, పృథ్వీ, నిఖిల్, నవీన్, విష్ణుప్రియ అయితే పార్టిసిపేట్ చేస్తూ కనిపించేశారు. అయితే ఈ టాస్క్లో ఒక లైన్ గీసి ప్రతి ఒక్కరికి కూడా సాక్స్ ఇస్తారు. ఇక ఆ సాక్స్ అయితే కింద పడకూడదు, ఊడిపోకుండా అయితే చూడాల్సి ఉంటుందంటూ చెప్పుకుంటూ వస్తారు, లైన్ క్రాస్ అవ్వకుండా. అయితే ఈ టాస్క్లో చేస్తున్న సమయంలో మొదటిగా అయితే ఈ టాస్క్లో మణికంఠ అయితే ఓడిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత నవీన్ ఆటలో భాగంగా విష్ణుప్రియని తోసేయడంతో విష్ణుప్రియ కాళ్ళు లోపలే ఉండి బాడీ మాత్రం బయట ఉంటుంది. అయితే ఆ భాగంగా భారీగా పడినప్పటికీ తనైతే ఓడిపోలేదు. ఇక తన తర్వాత పృథ్వీ అయితే అవుట్ అయిపోతాడు. పృథ్వీ తర్వాత మరోసారి నవీన్ విష్ణుప్రియాల మధ్యన చిన్న గొడవ అయితే జరుగుతుంది. అప్పుడు ప్రేరణ సంచాలకుడిగా వ్యవహరించిన తను విష్ణుప్రియ అవుట్, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోవాలని అరుస్తూ చెప్తుంది. ఇక ఫైనల్గా విష్ణుప్రియ ఏం చేయాలో తెలియక వెళ్ళిపోతుంది. ఇక ఫైనల్గా అయితే నాబిల్ కూడా అవుట్ అయిపోవడం జరుగుతుంది. ఇక నిఖిల్ నవీన్ల మధ్యన అయితే టాస్క్ జరుగుతుంది. నవీన్ అయితే ఏకంగా నిఖిల్ని కింద పడేసి మరి తన మొత్తం బలం అయితే ఉపయోగించడం జరుగుతుంది. అక్కడ కాస్త నిఖిల్కి అయితే దెబ్బలు కూడా తగిలినట్లు కనిపిస్తున్నాయి. ఫైనల్గా నవీనే విన్నర్గా నిలుస్తున్నాడు.